మనం ఏమాత్రం యుద్ధం చేసినట్లయితే వారిని సంహరించిన తర్వాత మనం సాధించేది ఏమున్నది? వారి అందరిని సంహరించి మనం ఏ జనం కోసం అయితే ఈ యుద్ధం చేద్దామని మనం అనుకుంటున్నామో, ఇప్పుడు వాళ్ళందరి కోసమే కదా యుద్ధం చేద్దాం అనుకుంటాం, అట్లాంటి వాళ్ళందరినీ మనం సంహరించి మనం సాధించేది ఏముంటుంది ఇందులో? కాబట్టి దీనివల్ల చాలా ఇప్పుడు పురుషులందరూ సంహరించబడితే స్త్రీల పరిస్థితి ఏమిటి? వాళ్ళందరూ వితంతువులుగా అవుతారు, వర్ణ సంక్రమం జరుగుతుంది, అందరూ అనేక రకమైన బాధలను ఎదుర్కోవాల్సి ఉంటుంది, వారి వారి యొక్క మానసిక క్షోభ ఉంటుంది. ఇవన్నీ అర్జునుడు అసలు బ్రహ్మాండంగా శ్రీకృష్ణుడు ఏ విధమైన బోధ చెప్పాడు, అర్జునుడు కూడా అదే బోధ. ఫస్ట్ అధ్యాయం అంతా 47 శ్లోకాలు ఉంటుంది. 47 శ్లోకాలు 27 శ్లోకాలు మొత్తం కూడా అర్జునుడే చక్కగా శ్రీకృష్ణ పరమాత్మకి పరిశీలనాత్మకంగా బోధిస్తున్నాడు. ఆయన చిరునవ్వుతో వింటున్నాడు, బాగుంది మొత్తం బాగానే ఈయన చెప్పే ఆయన్ని అర్జునుడు చెప్పే మాటలన్నీ యుద్ధం మరి వాస్తవానికి నెత్తుటి కోటి అందరిని చంపుతాం, చంపిన తర్వాత చనిపోయిన తర్వాత మనం సాధించేది ఏమున్నది? అంత కాబట్టి సాధించాల్సింది ఏమీ లేదు. అది యుద్ధం అనేది అసలు వాస్తవానికి తప్పే, చేయకూడదు. జీవిని సంహరించడం పాపమని శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు, చంపకూడదు. కానీ మరి యుద్ధం చేయాల్సిన పరిస్థితి ఏర్పడి ఏం చేయాలి ఇప్పుడు? అందుకని ఆయన ఏం చేశాడు? అయ్యా ఈ రకంగా మొత్తం కూడా ఫస్ట్ అధ్యాయం మొత్తం అర్జునుడితోనే గడిచింది. గడిచిన తర్వాత రెండో అధ్యాయంలో రెండవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు అప్పుడు అర్జున నువ్వు చెప్పేదంతా గొప్ప పండితులు చెప్పేటువంటి మాటలే నువ్వు చెబుతున్నావయ్యా, నువ్వు చెప్పేది తప్పేం కాదు, అక్షర సత్యమే. అయినప్పటికీ ధర్మం ప్రకారం మనం చేయాల్సిన పని మనం చేయాలి. నువ్వు ఇప్పుడు క్షత్రియుడు, యుద్ధం మొత్తం నీ మీద ఆధారపడి ఉన్నది. నువ్వేమో గాండీవం పట్టుకొని రథంలో సతికిలు పడి పండితులు చెప్పినట్టుగా చెబుతున్నావు. నువ్వు ఇట్లాంటి మాటలు నీకు తగదు. ఒక రకంగా చెప్పాలంటే, ఎందుకంటే ధర్మం తప్పితే శ్రీకృష్ణ భగవానుడు ఆడిన పదం ఏమిటంటే, ధర్మాన్ని తప్పి నువ్వు మాట్లాడినా ధర్మాన్ని తప్పి చేసేవాడు నపుంసకుడితో సమానం అనే పెద్ద పదాన్ని ప్రయోగించాడు. కాబట్టి అలా అని అన్న ఎప్పుడైతే అన్నాడో ఆ మాటకి ఆయనకి ఒక్కసారి తల తిరిగినట్టుగా అయ్యి అప్పుడు లేచి, అదేమిటి బావా అట్లా అంటూ, మరి వీళ్ళందరూ నా సొంత వాళ్ళ కాదా, వీళ్ళందరినీ చంపితే మనకు వచ్చేది ఏమిటి చెప్పు, దీనికంటే నేను బిచ్చం ఎత్తుకోనైనా ఏడపాడి ఇప్పుడు 13 ఏళ్ళు బతికను, ఎట్లయినా జీవితం బతుకుతా, వీళ్ళందరూ సంహరిస్తే మనకు వచ్చేది ఏమిటి అని చెప్తే అప్పుడు మొట్టమొదటే భగవద్గీతలో మనకు మొదలుపెట్టింది ఏమిటంటే ఆత్మతో మొదలుపెట్టాడు. ఆత్మతో ఎందుకు చెప్పాల్సి వచ్చింది? ఎందుకంటే ఈయన నేను చంపుతా వాళ్ళు చనిపోతారు, నేను చంపుతా వాళ్ళు చనిపోతారు అని చెబుతున్నాడు. అయ్యా చంపటం చనిపోవటం అనేది నీ చేతుల్లో లేదు, చావు పుట్టుకలు నీకు సంబంధం లేదు. నీవు ధర్మం ప్రకారమే జీవించాలి, ధర్మం ప్రకారమే నడుచుకోవాలి, ధర్మమే తప్ప నీకు మరొకటి లేదు. అందు కాబట్టి నువ్వు యుద్ధం చేస్తే విజయం వస్తుంది, కీర్తి వస్తుంది, ఆనందంగా జీవిస్తూ. మరణించిన ధర్మం ప్రకారం స్వర్గానికి చేరదు.
నీకు ఇబ్బంది లేదు, కీర్తి గడిస్తావు. అందు కాబట్టి నువ్వు ధర్మం అనేది నువ్వు క్షత్రియుడి ధర్మంగా గాండీవం ధరించినావు, కానీ ఒక పండితుడిలాగా మాట్లాడుతున్నావు, ఇది తప్పు అని చెప్పి మనకి ఆయన ఖండించడం జరిగింది. అందుకే ఇక చంపటం చావటం అనే విషయానికి వస్తే ఈ సృష్టి అంతా కూడా భగవంతుని యొక్క సిద్ధి విలాసంలో కొనసాగుతా ఉన్నది. అందులో చంపేవాడు చనిపోయేవాడు ఎవ్వరూ కూడా ఏమీ లేదు. ఎందుకంటే నీవు చావటానికైనా చంపటానికైనా మనకు భగవద్గీత మనకు స్పష్టంగా చెప్పే మాట ఏమిటంటే, నీవనేది ఆత్మవి, నీ ఆత్మకు చావు లేదు, మరణం లేదు. అందుకంటే నువ్వు మరణిస్తాను, చనిపోతున్నా, నేను చంపుతున్నాను, ఆయన చనిపోతున్నాడు అనే భ్రమ, అది అనేది భ్రమ. ఇప్పుడు దాకా చెప్పుకున్నట్టు ఇదంతా కూడా జగన్మిథ్య బ్రహ్మ సత్యం. అంటే ఏది జగం అంటే ఈ పంచభూతాత్మకమైనటువంటి మనకు కనిపించేదంతా కూడా ఉన్నది నిజమే, కానీ సత్యం ప్రకారం చూస్తే లేదు, అదంతా కూడా శూన్యంగా ఉన్నది. అందుకనే బ్రహ్మం అంటే అంతా కూడా పరమాత్మ స్వరూపం అయి ఉన్నదే తప్ప ప్రకృతి అనేది అది కనపడుతున్నది కానీ మార్పు చెందుతూ ఉంటుంది. అందుకనే మనకు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది ఏమిటంటే మార్పు చెందడమే తప్ప మరణం లేదు. జ్ఞానం అనేది ఉంటే మరణం లేదు, అజ్ఞానమే మరణం. జ్ఞానం అనేది నీకు అమృతత్వాన్ని ఇస్తుంది. అందుకాబట్టి నీకు జనన మరణాలు అనేవి నీవు ఒక షర్టు కనుక తీసుకొని ఆ కొత్తానికి ఆడ తగిలించి మళ్ళీ కొత్త షర్ట్ వేసుకున్నట్టుగా ఆత్మ అనేది ఈ యొక్క శరీరాలను మార్చుకుంటుందే తప్ప ఇక్కడ ఎవరు చంపేది చనిపోయేది ఏమి లేదయ్యా అని చెప్పి ఆత్మతో మొదలుపెట్టి ఆత్మ నుంచి తర్వాత మళ్ళీ అనేక రకమైన గుణాల్లోకి వచ్చి గుణాల్లో ఇందా గుణత్రయ విభాగం చెప్పుకున్నట్లుగా మరి అనేక రకమైన గుణాలు ఉన్నాయి. ఆ గుణాల్లో మనం జయించవలసిన ఏమిటి, సాధించవలసిన ఏమిటి, ఇవన్నీ కూడా భగవద్గీత అంతా కూడా చక్కగా 18 అధ్యాయాలతో 701 శ్లోకంతో 3 షట్కాలతో మానవుణ్ణి మానవోన్నతుడుగా మహాత్ముడుగా పరమాత్మ స్థానాన్ని అలంకరించే స్థాయికి తీసుకుపోయేది నిత్య కార్యోన్ముఖుని చేసేది భగవద్గీత. అంటే ఏదో చనిపోయిన తర్వాత శవాల దగ్గర పెట్టి శవానికి ఎందుకు భగవద్గీత, ఏం ఉపయోగం దానివల్ల? భగవద్గీత అది కాదు, భగవద్గీత జీవన గీత. నిన్ను ఎట్లా జీవించాలో, ఏమి చేయాలో, ఏమి చేయకూడదో, ఏది తప్పో ఏది ఒప్పో, ఇవన్నీ నిన్ను నీకు తీర్చిదిద్దిద్ది. నువ్వు భగవద్గీతను బాగా స్పష్టంగా చదివి బాగా అర్థం చేసుకున్నావా, లోకంలో నీలాగా జీవించేవాడు మరొకడు కనపడ్డు. ఎందుకంటే భగవద్గీత జ్ఞానం అనేది అంత గొప్ప జ్ఞానం. ఎందుకంటే లోకంలో ఎంతో మంది ఈ సృష్టిలో కోకొల్లలుగా పుట్టి చనిపోతున్నారు. మహాత్ములు అందరూ గొప్పవారే, అందరూ కూడా నేను ఆత్మను తెలుసుకున్నటువంటి గురు పరంపర అంతా ఆత్మను తెలుసుకుంటారు. కానీ శ్రీకృష్ణ భగవానుడు మాత్రం సాక్షాత్ నేను పరమాత్మనని తన్ను తాను ఆవిష్కరింపజేసుకున్నాడు. ఆయన మనలాగే పుట్టాడు, మనలాగే పెరిగాడు, మనలాగే జీవించాడు, మనలాగే 126 సంవత్సరాలు భూమండలం మీద నడియాడాడు, మనలాగే కారణం చేత కార్యాన్ని ముగించి జీవితాన్ని సాధించాడు. కానీ తన తాను పరమాత్మ స్థానంగా అలంకరించుకుని, అందుకే ఇందా చేతనే నిప్పులో నేనే, ఆకాశంలో నేనే, ఎగిరే గద్దలో నేనే, గాయత్రి మంత్రంలో నేనే అంటే కొన్ని ఆయనని కాదు, కొన్ని సందర్భాల్లో చెప్పేటప్పుడు కొన్ని విలువైనవి ఉన్నాయి. ఆ విలువైనవన్నీ నేనుగా భావించండి. చెప్పే జ్ఞానం ఉన్నది. ఇప్పుడు ఈ జ్ఞానం కృష్ణుడే, కృష్ణుడిగా భావించాలి. అలా కృష్ణుడిని నేనే అని చెప్పి మహాత్ములందరూ అనేక రకమైన ఋషులు పెద్దవాళ్ళు ఉంటే అవి నేనే, సృష్టిలో విలువైనవన్నీ నేనే, పంచభూతాలు నేనే, ఆఖరికి వస్తే మొత్తం నేనే. అసలు విశ్వరూపం చూపించాడు ఒకసారి. విశ్వరూపం అంటే ఏమిటి? విశ్వ భగవతత్వం మొత్తం మొత్తం అణువణువున మొత్తం తను తప్ప అసలు మరొకటి లేదు. సర్వం కల్విదం బ్రహ్మ.